మనం పుట్టినందుకు గాను ప్రతి ఒక్కరము పుట్టిన రోజులు జరుపుకొని ఎంజాయ్ చేస్తున్నాం. కానీ మన యొక్క మరణానికి మంచి నిర్వచనాన్ని ఇవ్వకుండా మరణిస్తున్నారు. అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే ధర్మం అంటే ఏమిటో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ ఒక రిక్వెస్ట్, లైక్ ఒకటి వేయండి. అలాగే ఇంకా subscribe చేసుకోకపోతే మన ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలో ధర్మో రక్షితి రక్షిత అని మనందరికీ తెలుసు. మరలా ఒకసారి దాని అర్థం ఏంటో తెలుసుకుందాం. ధర్మాన్ని నువ్వు కాపాడితే ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది అని. మరి ఎంతమంది మనము ధర్మాన్ని కాపాడుతున్నాం? అసలు ఈ dharmam అంటే ఏమిటి? ధర్మాన్ని మనం ఎందుకు కాపాడాలి అని తెలుసుకుందాం. ధర్మాన్ని మనం ఎందుకు కాపాడాలి? మనం ఎందుకు భోంచేయాలంటే ఏం చెప్తాం? ఆకలి ఎత్తింది కాబట్టి అనేసి అంటాం. ఆకలి ఎందుకు ఎత్తిందంటే మనము బ్రతకాలి కాబట్టి. ఎందుకు బ్రతకాలి అంటే పుట్టాము కాబట్టి. ఎందుకు పుట్టామంటే మరణిస్తాము కాబట్టి. అంటే మనం పుట్టుక అనేది మరణానికి దారితీస్తుంది. అంటే ఇక్కడ పుట్టుక అనేది మనకు తెలుస్తుంది, మరణం అనేది తెలియకుండా ఉంది. కానీ మనం పుట్టినందుకు గాను ప్రతి ఒక్కరము పుట్టిన రోజులు జరుపుకొని ఎంజాయ్ చేస్తున్నాం. కానీ మన యొక్క మరణానికి మంచి నిర్వచనాన్ని ఇవ్వకుండా మరణిస్తున్నారు. కాబట్టి ఒక్కరు ఆలోచన చేయండి. అందుకే మనం అందరము ధర్మాన్ని ఆచరించాం. ధర్మాన్ని ఆచరించినప్పుడే మన యొక్క పుట్టుకకి ఒక నిర్వచనం అనేది ఉంటుంది. ఈ ధర్మాన్ని ఆచరించినప్పుడే మన యొక్క సభ్య సమాజము సంతోషంగా ఉంటుంది. అసలు ధర్మాన్ని మనం ఆచరించగలుగుతాము అని అంటే మనిషి తలుచుకుంటే ఏదైనా సాధించగలడు అనేసి ఎంతోమంది మహానుభావులు నిరూపించి చూపించారు. అసలు dharmam అంటే ఏమిటి? dharmam అంటే ఏంటో తెలుసుకునే ముందు ధర్మానికున్న 5 ఆధారాలు ఏమిటో తెలుసుకుందాం. అవి ఏమిటంటే 1 జ్ఞానం, 2 ప్రేమ, 3 న్యాయం, 4 అంకిత భావం, 5 ధైర్యం. ఈ 5 కలిగిన వ్యక్తిని మాత్రమే ధర్మాత్ముడు అంటారు.
కావున ధర్మంగా మనము ఉండాలంటే ఈ ఐదుని కంపల్సరీగా కలిగి ఉండాలి. ఇది సాధ్యం అవుతుందంటే మనం అనుకుంటే, ఇంతకుముందు అనుకున్నట్టు మనిషి తలుచుకుంటే ప్రతి ఒక్కటి చేయగలడు. అలాగే ధర్మం అంటే ఏంటనేది ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నువ్వు ఒక వ్యాపారం చేస్తూ ఉన్నావు, కొన్నాళ్ళకి బాగా అభివృద్ధి చెందింది, మంచిగా డబ్బులు సంపాదించావు. తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల సడన్గా నీ వ్యాపారము డౌన్ అవుతూ నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఎంత ఆలోచించినా నీకు అర్థం కాలేదు. మరలా దాన్ని డెవలప్ చేసి నీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళేసి ఒక 10 లక్షలు అప్పు తీసుకున్నావు. తీసుకుని మరలా వ్యాపారాన్ని స్టార్ట్ చేసి మళ్ళీ అభివృద్ధి చేసావు. ఈ అభివృద్ధి చేసిన కాల సమయంలో, కాల వ్యవధిలో నీ స్నేహితుడు మరణించాడు. ఇప్పుడు నీ ఫ్రెండ్ నీకు ఇచ్చినప్పుడు ఎటువంటి షూరిటీ లేకుండా, ఏ మూడో వ్యక్తి లేకుండా నీకు 10 లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇప్పుడు నీ ఫ్రెండ్ మరణించాడు కాబట్టి ధర్మం అంటే ఏంటో చిన్న ఉదాహరణని చూద్దాం. నువ్వు ఒక బిజినెస్ పెట్టావు, కొన్నాళ్ళకి బాగా అభివృద్ధి చెందింది, బాగా డబ్బులు సంపాదించావు. ఎందుకో ఏమో తెలియదు, సడన్గా నీ వ్యాపారం డౌన్ అవుతూ వచ్చి నష్టాల్లోకి వెళ్ళావు. సరే, దీన్ని మరలా అభివృద్ధి చేద్దామనేసి నీ స్నేహితుడి దగ్గరికి వెళ్ళి ఒక 10 లక్షలు అప్పు అడిగావు. అతను ఎటువంటి షూరిటీ లేకుండా, మూడో వ్యక్తికి తెలియకుండా నీకు 10 లక్షలు అనేది ఇచ్చాడు. దానితో మరలా నువ్వు పెట్టుబడి పెట్టి నీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకున్నావు. ఈ యొక్క అభివృద్ధి చేసిన కాల వ్యవధిలో నీ స్నేహితుడు మరణించింది. నీ స్నేహితుడు ఇప్పుడు మరణించాడు కాబట్టి నువ్వు తీసుకున్న డబ్బుకి ఎవరు సాక్షులుగా షూరిటీగా లేదు కాబట్టి నిన్ను ఎవరు అడిగినా దానికి నువ్వు లేదన్నా సరే ఎవరు ఏం మాట్లాడలేరు కాబట్టి అది చట్టం అవుతుంది. అదే నీ స్నేహితుడి దగ్గర నువ్వు తీసుకున్నావు కాబట్టి కంపల్సరీగా అతనికి ఇవ్వాల్సిన అమౌంట్ నువ్వు ఇవ్వాలి కాబట్టి వడ్డీతో సహా నువ్వు ఇచ్చావంటే అది న్యాయం అవుతుంది. అలాగే నీ స్నేహితుడి కుటుంబము అతను మరణించి దుఃఖంలో ఉండి వాళ్ళు చాలా నష్టపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు అభివృద్ధి చెంది వాళ్ళకి తోడుగా ఉండాల్సింది. వాళ్ళ ఒక స్థాయికి ఎదిగేంత వరకు నువ్వు తోడుగా ఉండడాన్ని ధర్మం. అర్థమైంది అనుకుంటా ధర్మం అంటే. కాబట్టి ఇలా ఎంతమంది మనము ధర్మంగా ఉండగలుగుతాము ఆలోచన చేయండి. ఎంతమంది మనము ఈ విధంగా ధర్మంగా ఉండగలుగుతాం? మంచిగా ఉంటూ చట్టాన్ని, న్యాయాన్ని కాపాడుకుంటూ ధర్మాన్ని రక్షించే విధానాన్నే ధర్మం అని అంటాము. ఇలా ఎంతమంది మనం ఉండగలుగుతాం? ప్రతి ఒక్కరు ఇలా ఉండాలనేసి మనస్ఫూర్తిగా మనము ఆశిద్దాం.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి. మీరు ధర్మం గురించి ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని subscribe చేసుకొని మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.